నూతన మద్యం విధానం 2024-26వ సంవత్సరానికి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపిఈఓ నాగమల్లేశ్వరరెడ్డి తెలిపారు. షాపులకి మూడు పద్ధతుల్లో దరఖాస్తులను చేసుకున్నట్టుకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందన్నారు డిపిఈఓ వివరించారు. ఈ నెల 12వ తేదీ నుంచి షాపులు దక్కించుకున్న వ్యక్తులు దుకాణాల్లో వ్యాపారం చేసుకున్నట్టుకు అనుమతిస్తామని డిపిఈఓ తెలిపారు. నాయుడుపేట ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో assistant excise superintendent Ushasri, excise inspector Arunakumari పాల్గొన్నారు.
నోటిఫై చేయడం జరిగింది జిల్లా మొత్తం గాను. సో 227లో నాయుడుపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్న మూడు మండలాలు, అది నాయుడుపేట మున్సిపాలిటీ, ఓజిలి మండలం, పెళ్లకూరు మండలం. ఈ మూడు మండలాల్లో నాయుడుపేట మున్సిపాలిటీలో 13 షాపులు, ఓజిలి మండలంలో 2 షాపులు, పెళ్లకూరు మండలంలో 2 షాపులు. అంటే మొత్తం నాయుడుపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో 17 షాపులకి మనం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, గెజెట్ నోటిఫికేషన్. సో ఇప్పుడు ఈ అప్లికేషన్స్ వీటికి ఎవరైనా కానీ 2 లక్షల రూపాయలు అమౌంట్ అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. 2 లక్షల రూపాయలతో అప్లికేషన్ ఫీజు కట్టి ఎవరైనా కూడా వాళ్ళ అప్లికేషన్స్ని ఈ షాప్స్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లికేషన్స్ ఆల్రెడీ మనం 1వ తారీఖు నుంచి తీసుకోవడం మొదలుపెట్టాం. 1వ తారీఖు నుంచి కూడా 9వ తారీఖు సాయంత్రం 5 దాకా మనం అప్లికేషన్ స్వీకరిస్తూ ఉంటాం. 9వ తారీఖు 5ంటికి అప్లికేషన్ స్వీకరించడం అయిన తర్వాత 11వ తారీఖు ఉదయం 8 గంటల నుంచే తిరుపతి టౌన్లో తిరుచనూరు రోడ్లో ఉన్న శిల్పారామం వేదికగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం డ్రాయల్ ఆఫ్ లాట్స్ ఈ షాపులకు గాను లక్కీ డిప్ తీస్తూ ఉంటాము. 2వ తారీఖున డ్రా తీస్తాము. అలానే 12వ తారీఖు నుంచి షాప్ వచ్చిన వాళ్ళు 12వ తారీఖు మార్నింగ్ నుంచే వాళ్ళ ప్రెమిసెస్ చూసుకొని వాళ్ళ షాప్ని నడుపుకోవచ్చు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 12 నుంచి కొత్త ప్రైవేట్ షాపులు వస్తాయి కాబట్టి ఫంక్షనింగ్లోకి దాని ముందు రోజు 11 దాకా కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ షాపులు యథావిధంగా కంటిన్యూ అవుతాయి. ఈ అపోహ చాలామందికి ఉంది, ఉండవేమో అని, బట్ 11వ తారీఖు దాకా కూడా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ షాపులు యథావిధంగా రన్ అవుతాయి. 12వ తారీఖు నుంచి ప్రైవేట్ షాపులు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ అప్లికేషన్ ఏదైతే మనం గవర్నమెంట్ స్వీకరిస్తుందో దీన్ని 3 పద్ధతుల్లో స్వీకరిస్తుంది గవర్నమెంట్. 3 ఆప్షన్స్ ఇచ్చింది ప్రతి ఒక్కరికి కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఆన్లైన్ ఆప్షన్, రెండోది హైబ్రిడ్ ఆప్షన్, 3 ఆఫ్లైన్ ఆప్షన్. ఆన్లైన్ ఆప్షన్లో ఏం జరిగిందంటే ఆన్లైన్ పద్ధతిలో అప్లికేషన్ వేయాలంటే కనుక ఒక వెబ్సైట్ పేరు చెప్తాం, hpfsproject.com అని. ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఎవరైనా వాళ్ళ ఇంట్లోంచి కానీ ఆఫీస్లోంచి కానీ వాళ్ళ సొంత ల్యాప్టాప్ సిస్టంలో ఎక్కడ కూర్చొనైనా స్టేట్లో ప్రపంచంలో ఎక్కడ కూర్చొనైనా కూడా అప్లికేషన్ వేసే అవకాశం గవర్నమెంట్ ఈసారి కల్పించింది మన అందరికీ. సో దాంట్లో ఏమైందంటే అప్లికేషన్ ఫిల్లింగ్ ఆన్లైన్ చేస్తాము. 2 లక్షల రూపాయలు ఏదో అప్లికేషన్ ఫీజు ఉందో అది కట్టేది కూడా ఆన్లైన్ పద్ధతిలోనే కట్టాలి. అంటే డెబిట్ కార్డుతో అయినా కట్టచ్చు.